Hi, welcome to my channel. So ఈరోజు ఒక ఛానల్ గురించి మాట్లాడుకుందాం మనం. ఏ ఛానల్ అంటే లచ్చక్క టీవీ అఫీషియల్ వాళ్ళది. వీళ్ళ ఛానల్ నేను అంతకుముందు చూసేదాన్ని. ఎప్పుడంటే వాళ్ళు వంటలు అవి చేసేటప్పుడు ఆయన. ఇప్పుడు ఏంటంటే అన్నీ ఫాల్తు వీడియోసే అనమాట. ఎట్టంటే ఇప్పుడు ఎవరో శ్రీమంతానికి వెళ్తారు, లతా శ్రీమంతం అని పెడతారు వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇల్లు కూలగొట్టిర్రు, ఇల్లు లాక్కున్నారు అన్నారు కదా. ఎవరు లాక్కోవాలి, ఎవరు కూలగొట్టలేదు అనమాట. వాళ్ళే కూల్చి కొత్త ఇల్లు కట్టుకుంటారు అనుకుంటా. అండ్ ఇంకోటి ఏంటంటే డెలివరీ టైం కొడుకు పుట్టాలంట. ఎవరికో అంటే చుట్టాలు అంటే పలాని అక్కను, అత్తను, చెల్లెళ్ళు అలా పెట్టుకోవాలి కదా. కొడుకు పుట్టాలని కోరుకుంటున్నాం అన్నట్టు పెడతారు. అన్నీ అన్నీ వేస్ట్. అంటే పెట్టడం తప్పు అనట్లే కానీ పెట్టే టైటిల్స్కి బట్టి మన లోపల వీడియో ఉండాలా. అండ్ వీలైతే ఏదేదో పెడతారులే కానీ దాంట్లో ఒక్కటి నిజం లేదు. ఇంకా లత గురించి చెప్పాలంటే మరీ ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుందామా. అంతకుముందు లేకుండే ఆమెను కూడా చెడగొట్టిండు ఆయన ఎట్టో గట్ట చేసి. అండ్ ఆ కాళ్ళతో తందాలేంటో, ఆ వీడియోలు ఏంటో, అవి తీయడం ఏందో. అండ్ వాళ్ళు కొన్ని రోజులేమో వాళ్ళ అన్నయ్య గురించి స్టోరీ తీసి అది పెట్టిర్రు. కల్కి మూవీ అలా చూసినట్టు. సో ఇది ఎన్నైనా నడుస్తుంది. కల్కి మూవీ కానీ పోలిస్తే మళ్ళీ తిడతారేమో అనలే కానీ, సో టీవీ సీరియల్స్ కన్నా వీళ్ళది ఇంకా ఎక్కువనే స్టార్ట్ అవుతుంది. రోజుకు ఒక కొత్త కొత్త కంటెంట్ అనుకుంటారు, దాన్ని ఒక వారం 10 రోజులు నడిపిస్తారు, మళ్ళీ దాన్ని మళ్ళీ వేరే కంటెంట్ తీసుకొస్తారు, అలాంటి చేస్తారు. వాళ్ళ వీడియోస్ ఫొటోస్ కూడా వేస్తాను పక్కన చూడండి. అండ్ నాకు అనిపించే అండ్ ఒక యూట్యూబ్ ఛానల్ చూశాను అనమాట. ఆయన ఇంటర్వ్యూ చేస్తాడు, ఆయన పేరు ఏదో ఉంది, బట్ తన నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆయన యూట్యూబ్ ఛానల్ కింద అయితే వీడియో కింద అయితే ఎంతమంది పెట్టిర్రు తెలుసా, లచ్చక్క టీవీ అఫీషియల్ వాళ్ళకి ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళ వీడియోస్ చూసిర్రా అంతా ఒక ఏదో అన్నీ తప్పుడు వీడియోలు కాకుండా ఏదేదో పెడతారు వాళ్ళు. కంటెంట్ కరెక్ట్ కంటెంట్ కాదు, జనాల్ని అంటే బాధలో ఉన్నట్టు, సో వాళ్ళు బాధపడి చూసేటట్టు పెడతారు. అంటే ఈ వీడియో చూస్తారా ఏమైందిరా బాబు అని అనుకుంటారు కదా, అలాంటి వీడియోస్ పెట్టరు వాళ్ళు, పెడతారనమాట. సో నేను చూసాను, చూస్తాను, వస్తాయి కదా మనకి వీడియోలు, ఒకసారి చూస్తే ఆటోమేటిక్గా వస్తూనే ఉంటాయి. సో నాకు అలా అనిపించాయి అనమాట, అసలు నచ్చలేదు. సో ఈరోజు వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం కదా. అంతకుముందు మంచి వంటలు చేసుకున్నప్పుడు వంటలే చేసుకోవాలా, అండ్ మనం ఏ కంటెంట్ అనేది, కానీ వీడియోస్ వ్లాగ్స్ పెట్టడం మంచిదే, కానీ అన్నీ ఓవర్ యాక్షన్ వీడియోసే. అండ్ 10 లక్షలు 15 లక్షలు వస్తున్నాయంటే మీరు ఇలాంటి దరిద్రపు వీడియోలు పెడితే కంపల్సరీ వస్తాయి, జనాలు చూస్తారు కదా ఏమైందో పోవడం. మన ఇంట్లో ఏం జరిగింది అనుకుంటే పక్కింట్లో జరిగే వాటినే ఎక్కువ చూస్తారు అనమాట జనాలు. సో ఇది ఇవాళ వీడియో అనుకుందాం. నెక్స్ట్ ఎవరు వీడియో చేయాలనేది మీరు కామెంట్ చేయండి, కామెంట్లో నేను చేస్తాను. అండ్ ఇంకా వేరే వాళ్ళ వీడియో అయితే కనుక్కొని పెడతాను. Okay, bye.